హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. నేనైతే ఈరోజు మీతో ఒక సీక్రెట్ చట్నీ షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడూ కూడా టిఫిన్స్లోకి రొటీన్గా పల్లీ చట్నీ, బొంబాయి చట్నీ, టమాటో చట్నీ, అల్లం చట్నీ చేస్తాము. కానీ ఈరోజు నేను మీకు చూపిస్తున్న చట్నీ చాలా స్పెషల్. అలాగే ఈ చట్నీ గురించి ఇంతవరకు ఎక్కడ కూడా ఎవ్వరూ చెప్పలేదు. ఇంతకీ ఈ చట్నీలో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? atukula chutney వినడానికి చాలా కొత్తగా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ atukula chutney ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు నానబెట్టుకున్న అటుకులు తీసుకోవాలి. వీటిని మనం ఎక్కువసేపు నానబెట్టుకోవక్కర్లేదు, జస్ట్ వన్ మినిట్లో వాటర్ వేస్తే నానిపోతాయి. ఇలా వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వాటర్ని వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ముక్కలు తగలకుండా చాలా సాఫ్ట్గా ఉండాలి. చూపిస్తున్నా కదా, ఈ విధంగా మనం పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఆలు తీసుకోవాలి. ఆలు అంటే మీకు తెలుసు కదా, బంగాళదుంపలు. ఇక్కడ నేను చేసుకుంటున్న ఈ చట్నీకి ఈ రెండు బంగాళదుంపలు అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఎలా అంటే మధ్యలోకి సమానంగా, అంటే ఒక ఆలుని రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఇలా అయితే చాలా వేగంగా ఉడికిపోతాయి. నేనైతే వీటిని ఒక గిన్నెలో వేసుకుని సగానికి వాటర్ వేసి ఉడికించుకుంటున్నా, కానీ మీరు కావాలి అనుకుంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. మరీ మెత్తగా ఉడికించకూడదు, లైట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పైన ఉన్న తొక్కని రిమూవ్ చేసేయాలి. ఇలా రిమూవ్ చేశాక ఇలా మెల్లగా చేతితో ప్రెస్ చేసుకుంటే ఆలు అన్నది చిన్న ముక్కలుగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న గ్లాస్కి వాటర్ని వేసి ఒక గరిటతో అయినా స్పూన్తో అయినా కలుపుకోవాలి. ఎలా అంటే మనం కలిపిన పిండి అన్నది జాడుగా వాటర్ లాగా ఉండాలి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా కదా, ఇలా జాడుగా కలిపి తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో సన్నగా తరిగిన మూడు పచ్చిమిర్చి, అలాగే ఒక కప్పు సన్నగా నిడువుగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. మీరు ఉల్లిపాయ ముక్కల్ని మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకోండి. చట్నీకి ఉల్లిపాయ ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా ఉడికించిన ఆలుని వేసి ఒకసారి కలుపుకొని ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఫ్రై చేసుకుంటే అడుగు పట్టకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం డీప్గా ఫ్రై అయ్యాక ఫస్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా అటుకులు, ఆ పేస్ట్ని ఇందులో వేసి పచ్చి వాసన అన్నది పోయేంత వరకు గరిటెతో కలుపుతూ ఉండాలి. పచ్చి వాసనతో పాటు ఇది కొంచెం జిగుటుగా కూడా ఉంటుంది. జిగట అన్నది పోయి కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి కలుపుకున్నాం కదా శనగపిండి, దాన్ని కూడా ఇందులో వేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అటుకుల పేస్ట్ అలాగే ఉడికించిన ఆలు అన్నవి ఇక్కడే మనకి బాగా ఉడుకుతాయి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక మూడు కప్పుల వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసి మనకి చట్నీ ఏ క్వాంటిటీలో కావాలో ఆ క్వాంటిటీ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి సరిపడినంత సాల్ట్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద మరొకసారి కడాయి పెట్టుకుని ఒక మూడు స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ అయ్యాక వన్ స్పూన్ కూరపోపులు, నాలుగు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు చట్నీ తాలింపుకి ఎండుమిర్చి కనుక ఎక్కువగా వేసుకుంటే చట్నీ మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే స్టవ్ ఆఫ్ చేసే ముందు ఎనిమిది నుంచి పది వరకు కరివేపాకు రెమ్మల్ని వేసుకుని ఈ తాలింపుని మనం చేసుకున్న ఈ చట్నీలోకి వేసి ఈ తాలింపు అన్నది చట్నీలో బాగా కలిసిపోయాక ఇడ్లీ దోశలోకి సర్వ్ చేసుకుంటే మన స్పెషల్ సీక్రెట్ atukula chutney రెడీ అయిపోతుంది. ఇది నేను ట్రై చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి మీరు రొటీన్గా చేసేట్టు కాకుండా ఒకసారి ఇలా స్పెషల్గా ట్రై చేసి చూడండి. ఈ చట్నీని ఊరికే తాగిస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.